Hi friends, welcome to eighty media. నేను మీ పరశురామ్ ఎస్పీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే అల్లు అర్జున్ పైన అయితే మరో కేసు అయితే నమోదు చేయబోతున్నారని ఈ AISF వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు పోలీసులను అండ్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే అసలు మ్యాటర్ ఏంటంటే మొన్న రిలీజ్ అయిన జేఈ ఈ ఫలితాలపైన సో వీళ్ళైతే ఒక వీడియోనైతే ఒక యాడ్ని అయితే తప్పుడు వీడియో అని చేసారని వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. ఏంటంటే ఒకే వీడియోలో అంటే వేరు కాలేజీలకు సంబంధించి ఒకే పర్సన్ని చూపించి అతనికి హయ్యెస్ట్ ర్యాంక్ వచ్చిందని అయితే చూపిస్తున్నట్టయితే వీళ్ళైతే యాడ్ అయితే చేసిరంట. సో దానికి ఈ AISF వాళ్ళైతే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు, ఇట్లా తప్పుడు వీడియోలు చేసి ప్రజలను ఆ పిల్లల తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు అని అయితే ఇట్లా చేయొద్దని అయితే వాళ్ళు వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి, కేసు నమోదు చేయాలని అయితే వీళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు AISF వాళ్ళు.
బన్నీపై మరో కేసు త్వరలో నమోదుకు ఛాన్స్. జేఈఈ ర్యాంకులపై తప్పుడు ప్రచారం. కాలేజీల యాడ్స్లో బన్నీ, శ్రీలీల. ఒకే విద్యార్థిని పలు కాలేజీలు క్లెయిమ్ చేసుకున్నట్టయితే యాడ్లో చూపించారు. ఫేక్ ర్యాంకులతో పేరెంట్స్కు టోపీ. బన్నీ, శ్రీలీలపై కేసు పెట్టాల్సిందే, ప్రభుత్వానికి AISF నేతల డిమాండ్. ఇప్పటికే సంధ్య థియేటర్ ఘటనలో బన్నీపై కేసులు. సో ఏంటంటే మ్యాటర్ ఏంటంటే బన్నీ శ్రీలీల కలిసి అయితే జేఈ ర్యాంకులపై మొన్న విడుదలైన జేఈ ర్యాంకులపై అయితే తప్పుడు వీడియో ఒక యాడ్ అయితే చేశారు. ఏంటంటే ఒకే విద్యార్థిని పలు కాలేజీల్లో ఉన్నట్టు వాళ్ళైతే యాడ్ అయితే చేశారు. సో దానిపైన అంటే తప్పుడు వీడియో చేసినందుకు AISF వాళ్ళైతే బన్నీ శ్రీలీలపై అయితే కేసు నమోదుకు ప్రభుత్వాన్ని అయితే ఆశ్రయించారు. సో ఆ వివరాలు ఏంది ఇప్పుడు మనం స్పష్టంగా చూద్దాము.
మరి కేసు ఫైల్ అవుతుందా కాదా ఒకసారి మనమైతే చూద్దాము. అసలు పూర్తి వివరాలు ఏందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్దాము.
ఇప్పటికే పుష్ప బెనిఫిట్ షో తొక్కిసలాటలో కేసులను ఎదుర్కొంటున్న స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ మరో షాక్ తగలనుందా? పాన్ ఇండియా స్టార్ హీరోపై రాష్ట్రంలో పోలీసులు మరో కేసు నమోదు చేయనున్నారా? కొత్త కేసులో బన్నీ విచారణను ఎదుర్కో ఎదుర్కోవాల్సిందేనా అంటే తాజా పరిమాణాలను పరిశీలిస్తే అవుననే తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్తే ఇటీవల విడుదలైన ప్రతిష్టాత్మకమైన జేఈఈ పరీక్ష మెయిన్స్ ర్యాంకులపై ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. టాప్ ర్యాంకులు మా కాలేజీలో అంటే మా కాలేజీలోనే వచ్చాయని తప్పుడు ప్రచారాలు చేస్తుంటే చేస్తూ విద్యార్థులతో పాటు తల్లిదండ్రులను కూడా మోసం చేస్తున్నాయి. కాలేజీల తీరుపై విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. వీటికి సంబంధించిన ఆధారాలను స్టూడెంట్ యూనియన్ AISF నేతలు చూపిస్తున్నారు. కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలపైన ప్రచారకర్తలుగా వ్యవహరిస్తున్న హీరో హీరోయిన్లు అల్లు అర్జున్, శ్రీలీలపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
ర్యాంకులపై హోరెత్తుతున్న తప్పుడు ప్రచారం. ఇటీవల విడుదలైన జేఈఈ మెయిన్స్ ఫలితాలపై వార్తా పత్రికల్లో top private college ads release చేశారు. ఒక కాలేజీలో ర్యాంకు వచ్చిందని చెబుతున్న విద్యార్థి ఫోటోతో మరొక కాలేజీ కూడా యాడ్ ఇచ్చింది. వేర్వేరు కాలేజీలు, వేర్వేరు యాడ్లు, వేర్వేరు ర్యాంకులు, కానీ విద్యార్థి మాత్రం ఒకరే. టాప్ ర్యాంకర్ స్టూడెంట్ను కూడా ప్రైవేటు యాజమాన్యాలు కొనుగోలు చేస్తున్నాయి. ఒక విద్యార్థి అన్ని కాలేజీల్లో ఎలా చదువుతాడని ప్రశ్నిస్తున్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలు ఇలా ర్యాంకుల పేరుతో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులను మోసం చేస్తున్నాయని స్టూడెంట్ యూనియన్ల నేతలు విమర్శిస్తున్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలకు టాలీవుడ్ hero allu arjun, Sreeleela ప్రమోటర్లుగా వ్యవహరించడం దారుణమని AISF విమర్శించింది. ఇలాంటి మోసపూరిత ప్రచారానికి బ్రాండ్ అంబాసిడర్ అంబాసిడర్గా, ప్రమోటర్లుగా ఉన్న వీరిపై కేసు వెంటనే నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్రమోషన్ చేసే ముందు కనీసం విద్యా సంస్థలు మంచివా చెడ్డవా అని సెలబ్రిటీలు కనీసం ఆలోచించరని మండిపడ్డారు. విద్యార్థులు తల్లిదండ్రుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ శాఖలు వెంటనే స్పందించి శ్రీలీల, అల్లు అర్జున్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కోరారు. వీరు చేసే తప్పుడు ప్రచారాల వల్ల కొన్ని లక్షల మంది జీవితాలు నాశనమవుతాయని మండిపడ్డారు.
సో చూసారుగా ఫ్రెండ్స్, మరి అల్లు అర్జున్ పైన కేసు నమోదవుతుందా కాదా అసలు వెయిట్ అండ్ సీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.